సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలి. పెద్దపల్లి సీఐ అనిల్ కుమార్. ప్రస్తుతం సైబర్ నేరగాళ్లు ప్రజల్ని అనేక రకాలుగా మోసం చేయడం జరుగుతుందని, సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పెద్దపల్లి సీఐ అనిల్ కుమార్ అన్నారు. బుధవారం సీఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ అనిల్ కుమార్ మాట్లాడుతూ, అపరిచిత వ్యక్తుల వీడియో కాల్స్ కి స్పందించరాదని, పండుగలకి షాపింగ్ చేసే సమయంలో ఇచ్చే లాటరీ కూపన్లకి వ్యక్తిగత వివరాలు ఇవ్వరాదన్నారు. సైబర్ నేరగాళ్లు చెప్పే మోసపూరిత మాటల్ని నమ్మరాదని, సైబర్ నేరాలకు గురైతే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేసి సమాచారం ఇవ్వాలన్నారు. సైబర్ నేరగాళ్లు పంపే లింక్లని క్లిక్ చేయరాదని, సందేశాలకి స్పందించరాదని తెలిపారు.
పెద్దపల్లి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మనం ఈ మధ్య చూస్తున్నాం సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇది ఎందుకు జరుగుతున్నాయంటే మనిషి జనరల్ జనరల్గా ఆశాజీవి, కొంచెం ఏదైనా తనకు లాభం కలుగుతుంది అని అనిపించినప్పుడు అత్యాశకు జ దిగజారడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇటువంటి లాభాలు వస్తాయని చెప్పేసి, లేక మీకు ఇంకా డబ్బులు వస్తాయని, ఇంకా ఎక్కువ మొత్తంలో వస్తాయని చెప్పేసి వాళ్ళను మానసికంగా వాటికి అట్రాక్ట్ అయ్యే విధంగా చేసి ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్, సైబర్ నేరాలు అనేవి జరుగుతున్నాయి. దీని ద్వారా నష్టపో నష్టపోయేటివి కొందరు చిన్న మొత్తంలో నష్టపోవచ్చు, ఎక్కువ మంది కూడా నష్టపోయి చాలా మామూలుగా జరిగే దొంగతనాలు కావచ్చు, ఇంకా వాటికంటే ఎన్నో రెట్ల నష్టం జరుగుతుంది. కాబట్టి వీటి మీద ప్రజలు అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం జనరల్గా చూస్తున్నట్లయితే కొన్ని విషయాల పట్ల ముఖ్యంగా మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి విషయాలు, ముఖ్యంగా ఫస్ట్ ఈ సస్పీషియస్గా వచ్చేటువంటి లింక్స్ లింక్లను ఓపెన్ చేయడం, ఏదో ఉందని చెప్పేసి డబ్బులు ఆఫర్ చూపెట్టో, లేకుంటే ఇంకేదో తక్కువ ఎక్కువ మీకు పర్సంటేజ్ డిస్కౌంట్ వస్తుందనో అటువంటి లింక్స్ పంపిస్తూ ఉంటారు. ఈ లింక్స్ ఓపెన్ చేయండి అని చెప్పేసి అటువంటి సస్పీషియస్ లింక్స్ను దయచేసి ఓపెన్ చేయొద్దు. అట్లాగే online offers, ninety percent offers, eighty percent offers, తక్కువ మొత్తంలో మీరు తక్కువ మొత్తంలో పెట్టి మీ వస్తువుల్ని కొనుక్కోవచ్చను, లేకుంటే దాని ద్వారా మీకు లాభం వస్తుందను, ఆన్లైన్ ట్రేడింగ్ జరుగుతుందనో, ఆన్లైన్ బెట్టింగ్ అని చెప్పేసి మనకు చాలా రకాలటువంటి వలపులు విసురుతుంటారు. కాబట్టి దానికి మనం టెంప్ట్ కావద్దు. సేమ్ టాస్క్ ఫ్రాడ్స్, జనరల్గా ఇది మీరు కంప్లీట్ చేస్తే మీకు ఇన్ని డబ్బులు వస్తాయి, మీరు ఇంటి దగ్గరనే ఉండి ఉద్యోగం చేసుకోవచ్చు. మహిళలు, ముఖ్యంగా మహిళల్ని టార్గెట్ చేస్తూ మీరు ఇంటి దగ్గరనే ఉండి రోజు రెండు వేలు మూడు వేలు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి దాన్ని మనకు వాట్సాప్లలో కానీ లేకుంటే మెసేజ్ల రూపంలో కానీ మెయిల్స్ రూపంలో కానీ వస్తుంటుంది. దానికి మన వాళ్ళు లేడీస్ ఏం చేస్తారంటే, నేను భర్తతో సమానంగా పిల్లలతో సమానంగా నేను సంపాదించే అవకాశం ఉన్నప్పుడు నేను ఎందుకు చేయొద్దు అనే ఉద్దేశంతో వాళ్ళు టెంప్ట్ అవుతూ ఉంటారు. దయచేసి అటువంటి వాటికి ఆన్లైన్ జాబ్స్ అనేది వాటికి టెంప్ట్ కావద్దు. అట్లాగే ఏదైనా అన్నౌన్ సోర్స్ ద్వారా ఈ ఇన్స్టాల్ చేసేటువంటి ఏపీకే ఫైల్స్ కానీ ఉంటే అటువంటి మీరు దయచేసి వాటిని ఇన్స్టాల్ చేసుకోవద్దు. పార్ట్ టైం జాబ్ పెడదామన్నా ఉన్నా కూడా అటువంటి నమ్మొద్దు. పార్ట్ టైం జాబ్స్ అనేది ఉండవు. అట్లాగే మీకు యూపీఐ పిన్ చెప్పి చెప్పమని చెప్పేసి కాల్స్ వస్తూ ఉంటాయి, వాటికి కూడా ఆ యూపీఐ ఫ్రాడ్స్ వాటికి కూడా నమ్మొద్దు. అట్లాగే ఏటీఎమ్స్ కార్డ్ పైన ఉన్నటువంటి ఎక్స్పైరీ డేట్ కానీ కాల్ చేస్తూ మీది మీకు లోన్ లేకుంటే మీ క్రెడిట్ కార్డుకు సంబంధించి మీకు ఇంకా మీ లిమిట్ పెంచుతామని చెప్పేసి, లేదంటే మీకు ఇంకా కొత్త క్రెడిట్ కార్డు చేంజ్ చేసుకోవాలని చెప్పేసి, అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి, ఆధార్ అప్డేట్ చేయాలని చెప్పేసి, వెనుక ఉన్నటువంటి సివివి నెంబరే కావచ్చు, లేకుంటే ఎక్స్పైర్ ఆఫ్ కార్డు ఎక్స్పైరీ డేటే కావచ్చు, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా బ్యాంకుల వాళ్ళు కాల్ చేసి ఎటువంటి పిన్ నెంబర్లు కానీ ఏది కూడా అడగరు. మీరు దానికి వాళ్ళ మాటలకు మోసపోయి మీరు చెప్పినట్లయితే మీరు వాళ్ళకు పూర్తిగా మీ బ్యాంకులో ఉన్నటువంటి మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ వాళ్ళకి ఇచ్చినట్లు అవుతాయి. కాబట్టి దయచేసి ఏ బ్యాంకుల వాళ్ళు కూడా అడగరు పిన్ నెంబరు. కాబట్టి ఎవరు కూడా పిన్ సీక్రెట్ పిన్ అనేది చెప్పకూడదు. పంపిస్తూ ఉంటారు, వాటిని మీరు దయచేసి నమ్మొద్దు. అట్లా అట్లాగే ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు ఫస్ట్ ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ మీకు డబ్బులు కనుక పోయినాయి అని చెప్పేసి అనిపించినప్పుడు ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరో కూడా కాల్ చేయండి. రీసెంట్గా ఈ మధ్య ఏమవుతున్నాడంటే ఆధార్ బేస్డ్ సెంటర్ నుంచి డబ్బులు విత్డ్రా చే విత్డ్రా చేసేది కొన్ని అవి జరుగుతున్నాయి. దీనికి మీరు దయచేసి ఆన్లైన్లో ఆధార్ సంబంధించి దాన్ని డిసేబుల్ చేసుకోవాలి. ఆధార్ ద్వారా ఆధార్ లింక్ పోయి దాన్ని మీరు డిసేబుల్ చేసుకుంటే ఎటువంటి ఫ్రాడ్ జరగకుండా ఉంటుంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ ఆరు గ్యారంటీ స్కీముల పేరు మీద ఇప్పుడు జ ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్నది కాబట్టి దీని పేరు మీద కూడా ఈ మోసాలు జరగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆన్లైన్లో అప్లై ఆరు పథకాలకు అప్లై చేసిర్రా, సో దాని మీద మీకు మీ ఓటీపీ నెంబర్ చెప్పండి, మీకు ఓటీపీ పంపిస్తాం. దీనికి మీరు అప్పుడు బ్యాంక్ పాస్బుక్ ఇవ్వలేదు కదా, ఇప్పుడు మీ అకౌంట్ నెంబర్ చెప్పండి, అట్లాగే మీ పాస్వర్డ్ చెప్పండి, ఏటీఎం కార్డ్ నెంబర్ చెప్పండి అని జరగడానికి అవకాశం ఉంది. జనరల్గా ఇవి అప్లై చేసిన వాళ్ళందరూ కూడా చాలా వరకు గ్రామీణ ప్రాంతాలే ఉండొచ్చు, లేకుంటే పేదవాళ్ళే ఉండొచ్చు. వాళ్ళు తెలియకుండా ఈ వీటికి అప్లై చేసినామని చెప్పేసి ఫోన్ కాల్ రాగానే తొందరగా రివీల్ చేస్తారు, చెప్పేసే అవకాశం నాకు వస్తుందన్న ఆశలో చెప్పేస్తున్న చెప్పేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, ఎవరు కూడా ఈ స్కీమ్స్ పైన కానీ ఎక్కడ కూడా ఓటీపీలు కానీ ఆధార్ కార్డ్ నెంబర్లు కానీ లేదంటే ఫోన్ చేసి అడగరు, లేదంటే మీ ఏటీఎం కార్డ్ నెంబర్స్ కానీ పాస్వర్డ్స్ కానీ ఎవరు అడగరు. ఏదున్నా మళ్ళీ ప్రభుత్వం చెప్పే ప్రాసెస్ ప్రకారమే నడుస్తున్నాయి, కానీ ఎవరు కూడా ఈ ఆస్ వీటిని అడగరు. కాబట్టి ఇటువంటి వాటికి తొందరపడి మీ మీరు మొత్తం మీ సీక్రెసీని అంతా కూడా బయట పెట్టద్దు. దీన్ని జాగ్రత్తగా గమనించగలరని మనవి.